ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యలు ఎక్కువగా ఎదురవ్వచ్చు. వ్యసనాలు ఉన్నవారు ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉంది. కోపం, ఆవేశం తగ్గించుకొని అనవసరమైన ఖర్చులు, అప్పులు, సమయపు వృధా తప్పించుకోవాలి. కొత్త వస్తువులు, వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేయడం లేదా లేదా వీసాల కోసం ప్రయత్నాలు చేయడం వాయిదా వేసుకోవడం మంచిది. కుటుంబంలో అనుమానాలు, గొడవలు, ప్రేమ సంబంధాలు దెబ్బతినడం వంటి సమస్యలు కలగవచ్చు. ఉద్యోగ అవకాశాలు ఉన్నా విఫలమయ్యే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకి స్వల్ప లాభాలు, ఒడిదుడుకులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకి మానసికంగా ప్రభావితం అవ్వడం, ప్రేమ వ్యామోహాలు, నమ్మక ద్రోహాలు అనుభవించవచ్చు. ఉద్యోగస్తులకి పనిభారం, అధికారులతో విభేదాలు, స్థిర ఆదాయం లేకపోవడం వల్ల ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతాయి. స్త్రీలకి ఇరుగు పొరుగు, కుటుంబ సభ్యులతో తగాదాలు, అనుమానాలు, ఆరోపణలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలి. వ్యాపారాల్లో కూడా నష్టాలు నివారించేందుకు జాగ్రత్త అవసరం. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి నారాయణ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజు అంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.